చాలా రోజుల తర్వాత రాహుల్ గాడు నాకు ఒక్కసారి దొరికిండు. ఇక దొరికితే నేను విడిచిపెడతాను, వాటి వట్టలోనే విడిచిపెట్టా. ఒకసారి రాహుల్ గారు విడిచిపెడతా అనుకురా. ఒకసారి వీడియో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మజా బాటిల్ తీసుకున్నా. దాంట్లో ఉప్పును గబా గబా పోతానే ఉండాలని అనుకొని పోతూనే ఉన్నా. ఒకసారి చూడుర్రి మామ, ఇది నింపేస్తా ఒకసారి.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఇదేందయ్యా ఇదా?
ఏదేందయ్యా అయినా కంతే ఉప్పు పోసుడు పోసుడే వాడిని మొత్తానికైతే నింపేసి పాడేసుడే. ఎన్ని రోజులు ఆ వీడియోలోకి రమ్మంటే వత్తనే లేడు. ఒకసారి ఆయనతల్లో పెట్టేసి గబా గబా మూత వచ్చి పసా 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 ఊపి మళ్ళీ క్యాబ్ తీసి మొత్తం అంతా మళ్ళా పోసిన. ఇట్లా పోసినాక చూడ నా పక్క పోటాడు ఏమంటాడంటే, వానికి అన్న సరిపోదన్నా ఇంకా పోయాయి అనమాట. ఏ అద్దురా బాబు మళ్ళీ బాగా అయితే ఎఫెక్ట్ అవుతుంది అని గబా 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 ఊపుడే ఊపుడు ఊపుడే ఊపుడు. ఇంత ఊపిన చూత నా పక్క పొంటోడు సాటిస్ఫాక్షన్ అవుతలేడు. ఇంకా పోయి మన పట్టే అద్రో బాబు బాగా అయితే మళ్ళీ కొంప కూలేరు అవుతుంది కదా. మూట క్యాబ్ పెట్టి ఊపేది ఊపుతూనే ఉన్నా. మొత్తానికైతే ఊపిన వాడు రావాలి కానీ పెట్టాలి అంతే. ఇది చిప్స్ ప్యాకెట్ల సెడి చేసినా మామ. మొత్తానికైతే మీకు కనబడదు, అక్కడ అద్దం కనబడుతుంది చూడలా, నేను కనబడతా ఉంటా. ముందటికొచ్చి చూసినా అది నాకు ఏర్పడతానే లేదు. అబ్బో భలే సెడి చేసినా నేనైతే. ఈ వీడియో మాత్రం అవసరం రావాల్సిందే, ఒకసారి అయితే మీరు మొత్తం చూడాల్సిందే.
A few moments later.
ఏమైందిరా?
有人。
ఏమైందిరా?
నేను తాగుతా అది ఇంత తాగాల.
మంచిగా ఉందిరా. ఒకసారి తాగి ఇప్పుడు నువ్వు.
కానీ వాడు కళ్ళ ఏ అరే
<laughs> No, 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 no. <laughs>
మరి నేను రెండు తీసుకున్నా, మరి ఇంకోటి తాగుతా.
అరే నిజం చెప్పు, కరెక్టే, అబద్ధాలు చెప్పకు. మంచిగా ఉందా లే?
మరి ఇంకోటి తీసుకోరా.
నిజంగా బాగా పుల్ల పుల్ల ఉందా?
నాకైతే ఏం లేదు,
మూత పెట్టు ఇట్లనే టోన్ కనిద్దాం.
నువ్వు తాగే.
ఏ అబ్బో వాడు అట్లా అన్నాడంటే వాడు బాగా బ్రాండెడ్ మనిషి. మూత పెట్టు, వేరే టోన్కి ఇద్దాం. ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకోరు, ఇద్దరు తాగుదాం.